బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎర్రకోట వద్ద కారు బాంబు పేలుడుపై కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. హోంశాఖ ఇక దర్యాప్తు సంస్థలకు సంబంధించి కూడా ఇప్పటికే దర్యాప్తును వేగవంతం చేయాలి అని ఆదేశాలు జారీ చేసింది. అసలు ఈ పేలుడుకు సంబంధించిన కారణాలు కనుక్కోవాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. రక్షణ శాఖ నేతృత్వంలో అయితే అత్యవసర సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఇక భూటాన్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ఈ అంశంపై మాట్లాడారు. ఇది ఉగ్రదాడి అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా పరిణామాలు వేరే విధంగా ఉంటాయంటూ కూడా ఆయన హెచ్చరించారు. అయితే అసలు 2.0 సింధూర్ ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా వినిపిస్తుంది. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఈ రాత్రికి 2.0 సింధూర్ 2.0 నిర్వహించే అవకాశం ఉందా? అసలు ఇది ఉగ్రదాడి అని కన్ఫర్మేషన్ వచ్చిందా? ఇప్పటికే పాక్ మీడియా అయితే ఇది ఖచ్చితంగా ఈ వార్తనైతే ప్రచురించింది. ఉగ్రవాద నిరోధక చట్టం కింద దర్యాప్తు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అంటూ కూడా, భారత్ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి దర్యాప్తు చేస్తుంది అంటూ కూడా కథనాలు ప్రచురించింది. మరి ఇది ఉగ్రదాడి అని తెలిసిన నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది రాము?
రైట్, మనం నిన్న చూసాము, ఒక్కసారిగా భారతదేశం మొత్తం ఉలిక్కి పడింది. ఢిల్లీ ఎర్రకోట వద్ద ఏదైతే మెట్రో స్టేషన్ ఆ గేట్ నెంబర్ 1 ప్రాంతంలో, అంటే గేట్ నెంబర్ 1 దగ్గర జరిగిన కారు పేలుడుకు సంబంధించి ఘటన ఒక్కసారిగా వెలుగులోకి రావడంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడిందని చెప్పవచ్చు. ఈ ఘటనలో ముందుగా 9 మంది మరణించారు. ఆ తర్వాత 20 మంది వరకు క్షతగాత్రులు అయ్యారు. ఆ తర్వాత ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరిగింది. ఇప్పటి వరకు 13 మంది ఈ ఘటనకు బలయ్యారు. 24 మంది వరకు 24 మంది క్షతగాత్రులయ్యారు. వారు ప్రస్తుతం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతా ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ముఖ్యంగా ఆ వెంటనే ఘటన జరిగిన వెంటనే కేంద్ర మంత్రులు స్పందించారు. ఆ హోంమంత్రి amit shah దీనిపైన స్పందించారు. దర్యాప్తు సంస్థలకు వెంటనే పురమాయించారు. దర్యాప్తు సంస్థలు వేగంగా దీనిపైన దర్యాప్తు చేయాలని చెప్పేసి ఆయన ఆదేశాలను జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ అలాగే కేంద్రానికి సంబంధించిన ఇతర దర్యాప్తు సంస్థలు కూడా దీనిపై పూర్తిగా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రాథమికంగా వస్తున్న అందరికీ ఉన్న ప్రాథమికమైన సమాచారం మేరకు ఇది ఖచ్చితంగా ఉగ్రవాద సంస్థల యొక్క చర్యే. ఎందుకంటే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి కూడా ఉగ్రవాదానికి సంబంధించిన ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి కూడా ఉగ్రవాదానికి సంబంధించిన వ్యక్తి అనేది అయితే ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అయితే అతడే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆ కారులో సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారని చెప్పేసి నిన్న నుంచి దర్యాప్తులో భాగంగా ఈ రోజు బయటకు వచ్చిన సీసీ కెమెరాలో కూడా ఆ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి ఆ మహమ్మద్ జైషా మహమ్మద్ అనే ఆ గ్రూప్ కు సంబంధించిన వ్యక్తిగానే అందరూ గుర్తిస్తా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇక ఆల్రెడీ ఎన్ఐఏ గానీ ఇతర దర్యాప్తు సంస్థలు కూడా ఇది దాదాపు ఉగ్రదాడిగానే పేర్కొంటా ఉన్నాయి. ఈ నేపథ్యంలో amit shah ఈ రోజు కీలక సమావేశం కూడా నిర్వహిస్తారు. అక్కడ ఉన్న ఏదైతే మనకు రక్షణ శాఖతోటి అలాగే ఇతర హోమ్ అఫైర్స్ తోటి ఈ రోజు కేంద్రంలో అత్యవసరమైన అంటే కీలకమైన సమావేశాన్ని నిర్వహించారు. ఆ తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైతం దీనిపై స్పందించారు. ఖచ్చితంగా ఇది ఉగ్రదాడి అని ఇప్పటికే తేలింది. ఇక దీనిపైన పూర్తి దర్యాప్తు కొనసాగుతా ఉన్నది. ఇక ఈ రోజు సాయంత్రానికి దీనిపైన ఒక పూర్తి విశ్వాసం కనుక వచ్చి ఇది ఖచ్చితంగా ఉగ్రవాదుల పనే అనేది క్లియర్ గా తెలిస్తే ఆ ఉగ్రవాదులు ఏ సంస్థకు సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం జైషే మహమ్మద్ గ్రూప్ కు సంబంధించిన వారైనా లేదంటే ఇతర ఏదైనా ఉగ్రవాద సంస్థకు సంబంధించిన వారా అన్న విషయం క్లారిటీ వచ్చిన తర్వాత ఇక ఆపరేషన్ 2 అంటే Operation Sindoor 2.0 ఉంటుంది అనే నిపుణులు అయితే భావిస్తా ఉన్నారు. దీనిపైన ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం అయితే ఎలాంటి స్పందన అయితే అంటే స్పందించలేదు. కానీ ఖచ్చితంగా ఆపరేషన్ 2.0 ఉంటుంది అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే ఏదైతే మనకి ఏప్రిల్ 22, 2025న జరిగిన పహల్గాం దాడి అనేది ఎంత పాశవికంగా జరిగిందో మనందరికీ తెలుసు. ఇంకా ఆ రోజు దాదాపు ఆ పర్యాటకులను, అక్కడున్న స్థానికులను విచక్షణ రహితంగా టెర్రరిస్టులు కాల్చిపడేశారు, ఉగ్రవాదులు కాల్చారు. ఆ ఘటనలో దాదాపు 26 మంది వరకు అసలు బాషారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా వారిపై వారిని వేటాడింది. వారిని పట్టుకునే క్రమంలో చాలా వరకు అయితే సెర్చ్ ఆపరేషన్ చేశారు. ఒక ముగ్గురిని అయితే హతమార్చారు. ఆపరేషన్ ఇతర అంటే వేరే రకాల ఆపరేషన్లు చేసి ఆ ఉగ్రవాదులను కూడా మట్టుబెట్టారు. ఆ తర్వాత ఆ సింధూర్ ఆపరేషన్ సింధూర్ ను చేపట్టి పాక్ ఉగ్రవాద సంస్థలపై అలాగే పాక్ ఏదైతే ఆ ఉగ్రదాడులకు సంబంధించిన ఇతర గ్రూప్స్ ఉంటాయో వాటిపైన కూడా చాలా వేగవంతమైన మెరుపుదాడులు కురిపించింది భారత సైన్యం. ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ తో అంటే ఆపరేషన్ సింధూర్ పేరు చెప్తేనే ఆ పాకిస్తాన్ లో ఒక భయానక పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు మరొకసారి ఉగ్రవాదులు రెచ్చిపోయారు. భారత్ లో ఏకంగా ఢిల్లీ నగరం అంటే దేశ రాజధాని నడిబొడ్డున ఈ ఉగ్రదాడి అనేది ఇప్పుడు చాలా మంది దాన్ని ఒక పాశవిక దాడిగానే చూస్తా ఉన్నారు. అయితే దీనిపైన కూడా ఖచ్చితంగా భారతదేశం చర్యలు తీసుకుంటుంది, పగ తీర్చుకోబోతుంది అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక భారతీయుల అంటే ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ చర్యను చాలా అంటే దీనిపైన ఉక్రోషంతో ఉన్నారు ప్రతి భారతీయుడు. ఖచ్చితంగా తగిన చర్య, తగిన మూల్యం పాకిస్తాన్ కావచ్చు, లేదంటే ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన ఏ సంస్థలైనా తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాలి. దానికి ఆ కేంద్ర మంత్రులు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా స్పందించాలి, సకాలంలో స్పందించి వారిపై దాడులు చేయాలి. దానికి ఆపరేషన్ 2.0 పెడతారా ఇంకో పేరు పెడతారా తెలియదు, కానీ మొత్తం మీద ఉగ్ర సంస్థలను మొత్తాన్ని ఇక ఇవి భూమి మీద లేకుండా చేస్తేనే బెటర్, అలా అయితేనే భారతదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి నిపుణులు అయితే భావిస్తా ఉన్నారు. అయితే ఇక్కడే కొంతమంది నిపుణులు కూడా ఆలోచిస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. అయితే నిన్న ఏదైతే బాంబు దాడి నిన్న ఎర్రకోట దగ్గర జరిగిన ఆ కార్ బాంబు పేలుళ్ల సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ భూటాన్ పర్యటనలో ఉన్నారు. ఆ భూటాన్ పర్యటన నుంచే ఆయన స్పందించారు. ఇది ఖచ్చితంగా ఈ దాడిని అయితే ఆయన ఖండించారు. అలాగే ఈ దాడిలో మరణించిన కుటుంబాలకు, గాయపడిన కుటుంబాలకు ఆయన సానుభూతి కూడా తెలియజేశారు. ఇది ఖచ్చితంగా ఒక హేయమైన చర్య, ఇది పిరికిపంద చర్యగా ఆయన అభివర్ణించారు. ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. దీని వెనకాల ఏ సంస్థలున్నా, ఏ దేశం ఉన్నా, ఎవరున్నా తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారు. భారతదేశం అంతకంతకు ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పేసి ఆయన ఒక ఆవేశపూరితమైన స్పీచ్ కూడా ఇచ్చారు. ఇక దీనిపైన రాజ్నాథ్ సింగ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు. దీనికి ఎలాగో ఆయన Operation Sindoor టైంలో మనం చూసాము, ఖచ్చితంగా పగ తీర్చుకున్నాము, పగ చెప్పాము, పగ తీర్చుకున్నాము అన్నారు. ఇప్పుడు కూడా ఈ జరిగిన దాడి నేపథ్యంలో రక్షణ మంత్రి సైతం దీనికి ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. దీని వెనక ఎవరున్నా సరే, ఎంత పెద్ద సంస్థ ఉన్నా సరే, ఉగ్రవాద సంస్థ అయినా, దేశాలున్నా, ఎవరున్నా దీనికి తగిన భారీ మూల్యం అయితే ఖచ్చితంగా చెల్లించుకుంటారని చెప్పేసి ఆయన కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే amit shah అక్కడ పర్యటించిన తర్వాత ఆసుపత్రిలో ఉన్న వారిని కూడా పరామర్శించారు. అక్కడ మృతుల కుటుంబాలకు కూడా ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆ తర్వాత అత్యవసరమైన హోమ్ అఫైర్స్ తోటి, అలాగే రక్షణ మంత్రిత్వ శాఖలతోటి కూడా ఆయన అత్యవసరమైన సమావేశాలు నిర్వహించారు. ఇక దీనిపైన పూర్తిగా దర్యాప్తు సంస్థలకు కూడా పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దర్యాప్తు తేల్చాలని, ఇంకా ఇలాంటి ప్లాన్స్ ఏదైతే ఉగ్ర సంస్థలకు సంబంధించిన ఇలాంటి ప్లాన్స్ కేవలం ఢిల్లీలోనే ఉన్నాయా, ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నాయా అనే దానిపైన కూడా పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఆ దర్యాప్తు సంస్థలకైతే చాలా వేగంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ దర్యాప్తు అంటే ఢిల్లీలో నిన్న జరిగిన పేలుడుకు ముందు దేశంలో కొన్ని సంఘటనలు జరిగాయి. చాలా ప్రాంతంలోని ఉత్తరప్రదేశ్ తదితర ప్రాంతాల్లో ఒక్కసారిగా చాలా మంది టెర్రరిస్టులు అయితే పట్టుకున్నారు. అంటే టెర్రరిస్టులు పట్టుబడ్డారు. అంటే ఈ టెర్రరిస్టులు అంతా డాక్టర్ల ముసుగులో భారతదేశంలో ఉన్నారని చెప్పేసి అయితే కొన్ని కథనాలు అయితే వెలువడుతా ఉన్నాయి. గుజరాత్, ఉత్తరప్రదేశ్, హర్యానా, కాశ్మీర్ ప్రాంతాల్లో టెర్రరిస్టులు పట్టుబడడంతో ఇక అంటే వాళ్ళ సహచరులే కాబట్టి పట్టుబడ్డది. వాళ్ళ సహచరులు పట్టుబడిన నేపథ్యంలోనే అది ఫ్రస్ట్రేషన్ లో చేశాడా లేదంటే ప్లాన్ ప్రకారం చేశారో తెలియదు. కానీ ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి అయితే నిన్న ఒక దారుణమైన ఘటనకైతే పాల్పడ్డాడు. ఆయన అంటే ఆ కారు బాంబ్ లో సహా దాదాపు 13 మంది మరణించడము, 24 మంది వరకు గాయాలవ్వడం అనేది మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ నేపథ్యంలో ఇక భారతదేశం ఎలాంటి ప్రతీకార చర్యలు చేపడుతుంది, దీని వెనకాల దర్యాప్తులు ఎంత వేగంగా చేస్తుంది, ఆ దర్యాప్తు అంటే ఎంత వేగంగా దర్యాప్తు చేసి ఆ ఉగ్రవాద సంస్థలను గుర్తించి వాటిని మట్టు పెడుతుంది అని చెప్పేసి ప్రతి భారతీయుడైతే ఇప్పుడు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇలా ఈ నేపథ్యంలో కొన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని విమర్శలను ఎదుర్కొంటా ఉన్నది. ఎందుకంటే ఇది ఉగ్రవాద సంస్థ అనేది ప్రాథమిక దర్యాప్తులో తేలింది కాబట్టి ఉగ్రవాదులు ఇంత అటాక్ చేస్తున్నప్పుడు సెంట్రల్ నిఘా వర్గం ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, అసలు ఇదంతా ఏం చేస్తుంది, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, భారతదేశం ప్రజల ప్రాణాలపైన ఎందుకు చెలగాటమాడుతున్న ఎందుకు చెలగాట మారుతున్నది కేంద్ర ప్రభుత్వం అనే విమర్శలు కూడా ఇక్కడ తావున్నది. కాబట్టి అలాంటి విమర్శలు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఈ విమర్శలు తిప్పికొట్టాలన్నా, ఉగ్రవాదాన్ని నశింపజేయాలన్నా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది అయితే ఇప్పుడు చాలా కీలకంగా మారింది Gauri.
Thank you Ramu.